అందరికీ హాయ్ అండి. ఇది LG old మోడల్ ఏసీ. మనకి ఏసీలో కంప్లైంట్ వచ్చేసి కూలింగ్ రావట్లేదు అంటున్నారు. మనకి ఏసీ రన్ అవుతుంది కానీ కూలింగ్ అవుతే అవ్వట్లేదు కంప్లీట్గాన. ఇది అవుట్డోర్ యూనిట్, మనకి ఇది వచ్చేసి ఇండోర్ యూనిట్ అండి. ఈ విధంగా ఉంటుంది చూడడానికి. అయితే మనకి కూలింగ్ అవ్వట్లేదు అంటే మనం చెక్ చేస్తే దీంట్లో కంప్లీట్గా గ్యాస్ అయితే లేదండి. కంప్లీట్గా గ్యాస్ అయితే లీక్ అయిపోయింది. ముందుగా మనకి హెయిర్ టెస్ట్ అయితే పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఒకసారి చూడండి, మనకి జాయింట్స్ మొత్తం చెక్ చేసుకోవాలి. ముందుగా అయితే హెయిర్ అయితే పెట్టాను, ఒకసారి చెక్ చేసుకుందాం. సర్ఫ్ వాటర్ కానీ షాంపూ వాటర్ కానీ తీసుకొని మనకు ముందుగా ఎక్కువగా మనకి గ్యాస్ లీక్ అనేది ఈ జాయింట్స్ దగ్గర అయితే అవుతుందండి. కంప్రెసర్ మన ఇండోర్ యూనిట్కి మధ్య జాయింట్స్ వేస్తాం కదా పేనట్లు, అక్కడ ఎక్కువ మన గ్యాస్ లీక్స్ అవుతాయి. ఎందుకంటే ఇవి వైబ్రేషన్ వచ్చినప్పుడు కానీ లేదంటే చిన్న చిన్న జరుగుతున్నప్పుడు వైబ్రేషన్కి ఈ పేరింగ్స్ అన్ని డ్యామేజ్ అయ్యి ఎక్కువగా మనకి గ్యాస్ లీక్ అయితే అవుతుంటుంది. సో ముందుగా మనం హెయిర్ అయితే పెట్టుకుని ఒకసారి చెక్ చేసుకుంటున్నాం. ఇక్కడ ఎక్కడైతే లీక్లు అయితే ఏం లేవు. కంటిన్యూగా మనకి అల్యూమినియం కండెన్సర్ అయినా కంటిన్యూగా లోగా హెయిర్ అయితే లీక్ అయిపోద్ది, గ్యాస్ అయితే లీక్ అయిపోద్ది. అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ముందుగా అయితే మనకి ఒకరోజు పాటు వదిలేయాలండి కంప్లీట్గా హెయిర్ అయితే ఎక్కించి. ఫైనల్గా మనకైతే చెకింగ్ అయితే చేసాము, ఎక్కడ కూడా హెయిర్ లీక్ అయితే లేవు. సో వ్యాక్యూమ్ అయితే చేసుకోవాలి. ముందుగా మనకి కంప్రెసర్కి వ్యాక్యూమ్ లైన్ కనెక్ట్ చేసుకోవాలి. వ్యాక్యూమ్ లైన్ కనెక్ట్ చేసుకొని ముందు హెయిర్ అంతా రిమూవ్ చేసేయాలి ఏసీ నుంచి. చూడండి, మనకి ఏసీ నుంచి హెయిర్ అయితే రిమూవ్ చేసేస్తున్నాను మొత్తం. ఈ విధంగా రిమూవ్ చేసుకున్న తర్వాత మనకి కంప్రెసర్ నుండి పైప్ వచ్చింది కదా, ఆ పైప్ అనేది కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకొని వ్యాక్యూమ్ వ్యాక్యూమ్ అయితే ఆన్ చేశానండి. మనకి కంప్రెసర్ అయితే రన్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనకి ఇక్కడ నుంచి అయితే హెయిర్ వచ్చేస్తుంది. ఏసీ నుండి ఉన్న హెయిర్ మొత్తం మనకి కంప్రెసర్ అనేది బయటకు తీసేస్తుంది. చూడండి, మనకి జీరో దగ్గర ఉంది, అది మైనస్లోకి వెళ్ళిపోవాలి. మైనస్లోకి వెళ్తే మనకి వ్యాక్యూమ్ అయినట్లు లెక్క. సార్ చూడండి, ఈ విధంగా మనకి మైనస్లోకి వెళ్ళిపోతే మనకి వ్యాక్యూమ్ అయినట్టు అండి. ఓకే అండి, మనకైతే వ్యాక్యూమ్ అయితే అయిపోయింది. మనం లాక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఆర్ ట్వంటీ టూ అండి. కొన్నిసార్లు అయితే అవుట్డోర్ యూనిట్ మీద ఉంటుంది, కొన్నిసార్లు ఇండోర్ యూనిట్ మీద కూడా లేబుల్ అంటించి ఉంటుంది. ఇక్కడ కానీ మిస్ అయితే కంప్రెసర్ మీద ఉంటుందండి. మనకి ఇది ఆర్ ట్వంటీ టూ సిలిండర్, సరిగా మీకు కనిపించలేదు లేబుల్. సో మనం అయితే ముందుగా సిలిండర్కి అనేది లైన్ కనెక్ట్ చేసుకోవాలి. ఇందాక కంప్రెసర్ నుంచి ఓపెన్ చేసాం కదా, లైన్ అయితే కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ఈ వాల్ అనేది ఓపెన్ చేయాలి. ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఒకసారి గ్యాస్ అయితే ఓపెన్ చేసుకోవాలండి. ఒట్టిగా ఎంటీగా కంప్రెసర్ని ఎప్పుడు కూడా రన్ చేయకూడదు. ఈ విధంగా కొద్ది గ్యాస్ అయితే రిలీజ్ చేసుకోవాలి కంప్రెసర్లోకి.
రిలీజ్ చేసుకున్న తర్వాత మాత్రం అప్పుడు మనకి కంప్రెసర్ అనేది ఆన్ చేసుకోవాలి. చూడండి, కొద్ది గ్యాస్ అయితే రిలీజ్ చేశాను. ఇప్పుడైతే కం ఏసీ ఆఫ్లో ఉంది. ఒకసారి ఏసీ అయితే ఆన్ చేసుకోవాలి. చూడండి, ఏసీ అయితే ఆన్ అయింది. ఆన్ అయిన వెంటనే ఆటోమేటిక్గా మనకి ఈ గేజ్ మీటర్లో పాయింట్ అనేది తగ్గిపోద్దండి. సో ఇప్పుడు మనం స్లో స్లోగా అనేది గ్యాస్ అనేది ఎక్కించుకోవాలి. ఒకేసారి ఎక్కించి వదిలి వదిలికూడదు, ఇప్పేసి ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ ఈ విధంగా ఎక్కించాలి. స్లో స్లోగా ఎక్కించాలి, కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి. సో మీకు టైం లాగ్ అవుద్దని కొద్దిగా ఫాస్ట్గా వీడియో అయితే మూవ్ చేసేస్తున్నాను. సో ఫైనల్గా చూడండి, మనకి ఇక్కడ హీట్ రావాలి. ఇక్కడ హీట్ వచ్చిందంటే మనకి కూలింగ్ బాగా ఉన్నట్లు లెక్క, కూలింగ్ బాగా వస్తున్నట్లు లెక్క అనమాట. చూడండి, మనకి ఇదైతే యాభై ఐదు దగ్గర ఉంది. చూసారా, మనకి అరవై ఐదుకి వచ్చింది. సో కంప్లీట్గా మనకి are twenty two pressure వచ్చేసి అరవై ఐదు నుంచి డెబ్బై మయాన్ ఉంటుందండి. మనకి ఇది ఓల్డ్ ఏసీ కాబట్టి అరవై ఐదు పెడుతున్నాం, ఎందుకంటే అల్యూమినియం కండెన్సర్ కదా, గ్యాస్ లీక్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఫైనల్గా ఒకసారి చెక్ చేసుకుంటున్నాం. మనకి ఛార్జింగ్ వాల్ లైన్ అనేది డిస్కనెక్ట్ చేసి అక్కడ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎక్కువగా మనకి వాల్ పిన్ దగ్గర కూడా లీక్ అవుతుంటాయి. సో మనకి ఒకసారి చూపిస్తాను చూడండి, ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఫైనల్గా ఒకసారి మొత్తం పైపులు కూడా చెక్ చేసుకుందాం. కొన్నిసార్లు రన్ రన్నింగ్లో కూడా మనకి ఏమైనా ప్రాబ్లం ఉంటే దొరుకుతుంది. సో చూడండి, మనకి ఎక్కడ కూడా గ్యాస్ లీక్ అయితే ఏం లేవు, కంప్లీట్గా చెక్ చేశాను. ఓకే అండి. సో ఇది చూడండి, ఇక్కడ మీకు విషయం చెప్తాను. ఇది మనకి డిశ్చార్జ్ లైన్ అండి, చిన్న పైపు. మీ పైప్ మీద ఎక్కువ ఐస్ అయితే ఫామ్ అయిందంటే మనకి గ్యాస్ లీక్ అయిపోయినట్టండి. ఈ పైప్ మీద మనకి మేల పైప్ వచ్చేసి సెక్షన్ పైప్ అంటాం. ఇది ఇది మీ మీద కానీ ఐస్ కానీ ఫామ్ అయితే మనకి సర్వీస్ కానీ అంటే డస్ట్ లాక్ అయిపోయినట్టు. ఇండోర్ యూనిట్ ఎక్కువ డస్ట్ లాక్ అయిపోతే మనకి సెక్షన్ పైప్ మీద ఐస్ అనేది లీక్ ఫామ్ అవుతుందండి. ఇది ఒకటి గుర్తుంచుకోండి. చిన్న పైప్ మీద కానీ ఐస్ ఫామ్ అయితే కంప్లీట్గా మన గ్యాస్ లీక్ అయిపోయినట్టే. మనకి ఏసీ అయితే రన్ అవుతుంది. ఒకసారి ఇండోర్ యూనిట్ కూడా వెళ్దాం. చూడండి, మన ఇండోర్ యూనిట్కి అయితే వచ్చాను. ఇండోర్ యూనిట్ కూడా బాగానే ఉందండి కూలింగ్ అటిని. ఓకే అండి, మన గ్యాస్ రీఫిల్లింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, వీడియో అంతే. Thank you.